ఫ్రెండ్స్ నమస్తే. టేస్టీ టేస్టీ బొబ్బట్లు ఎలాగో చెప్తున్నానండి, చూసేయండి. మనం ఒక పావు కేజీ పప్పు అండి నేను తీసుకున్నాను. ఏం పప్పు అంటే శనగపప్పు అండి. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. మీ ఇదే చాయిస్ అండి, ఏది నచ్చితే అది మీరు చేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు పావు కేజీ తీసుకున్నానండి. ఒక గ్లాసు నింపుగా వచ్చింది. శుభ్రంగా కడిగేసి చక్కగా 2.5 గ్లాసెస్ వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకుంటానండి. అదేంటంటే విజిల్స్ మనకి మన కుక్కర్, కొన్ని కుక్కర్లు వేగం అయిపోతాయి కదండి. అలాగే మాదైతే 2-3 విజిల్స్కి అయిపోయిందండి. పెట్టేశాను. చాలా ఈజీగా ఉంటుందండి ఇది చేసేయడం, పెద్ద ఏం కష్టం కాదు. టేస్ట్ అయితే మంచిగా ఉంటుందండి. మనకు కావాల్సినవి ఏంటంటే నెయ్యి ఉండాలండి మంచిగా. అలాగే మైదా పిండిది గోధుమ పిండి కలిపి మనం చక్కగా ఆయిల్ చపాతీ ముద్దలా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోనండి. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకుందామండి. నేను చూపిస్తాను చూడండి. ఆయిల్ వేసి ఉంచేసుకోవాలి. నేనైతే బెల్లంతో చేస్తున్నానండి. కొంచెం పంచదార, ఎక్కువ బెల్లం. ఈ అర కేజీ పప్పుకి అర కేజీ పైనే బెల్లం పడుతుందండి. అర కేజీ బెల్లం కొంచెంగా పంచదార వేసాను. బెల్లం కొంచెం మంచిగా ఉండి తీసుకోవాలండి. కొన్నిట్లో డస్ట్ ఉంటుంది. అలాగైతే కొంచెం వాటర్ ఎక్కువ పడి వేడి చేసుకొని వడపోసి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి. మాది ఇది మంచిగానే ఉందండి. ఇవ్వండి, కొంచెం పంచదార వేసాను, వేసి కరిగించానండి. ఈలోపు ఇది కరుగుతూ ఉంటుండగా పప్పు విజిల్ వచ్చేస్తుందండి. ఒకవైపు బెల్లం వేడి చేసుకున్నాము. పప్పు అయిపోయిందండి. అయిపోయిన తర్వాత తీసేసి ఒక ఇది ఉంటుంది కదండి, మనం అన్నం ఓర్చుకునేది కానీ ఏవైనా వడపోసుకునేది, దాంట్లో వేసి నీరు తీసేయాలండి. నీరు తీసిన తర్వాత పప్పు కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకోవచ్చండి, కచ్చి పిచ్చిగా చేసుకోవచ్చు. లేదు అంటే నేను మామూలుగా అందులో వేసుకున్నానండి. మా దగ్గర ఐరన్ రా ఇది ఉంది, దాంతో ఇలాగలా కొట్టేశాను. కొంచెం పప్పు పప్పుగా ఉంటే మంచి టేస్ట్గా అనిపిస్తుందండి. పళ్ళుకి తగులుతుంటే ఆ టేస్టే వేరండి. ఇంకా ఏంటంటే దీనికి కావాల్సింది కొంచెం యాలక పొడి కూడా చేసుకుంటాము. స్వీట్ అనేది దీంట్లో ఏదైనా యాలకులు పొడి వేసుకుంటే మంచిది కదండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా ఉంటుంది. అలాంటే నేను అలా వేసేసి దాన్ని కొట్టేశానండి. అలాగా మెత్తగా అయిపోయింది. ఈలోపు బెల్లం ఉంది కదండి, అది ఇలాగా వాటర్ లాగా కొంచెం దగ్గరికి మరిగిపోయిందండి చక్కగా. ఆ తర్వాత ఏం చేశానంటే ఆ పొయ్యి మీద దాన్ని ఎలా మనం పెట్టేసుకొని దీన్ని ఈ పాకం తీసాం కదా, లైట్గా వచ్చింది పాకం చిన్నగా. దాన్ని అందులో వేసుకుంటే మళ్ళీ పలచబడిపోతుందండి. అది వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా పోవాలి. దాన్ని అలా దగ్గరికి మళ్ళీ పలచగా అయిపోతుంది, మళ్ళీ దగ్గరికి కూడా అయిపోతుంది. మీరే చూడండి, భలే టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి కంపల్సరీగా ఉండాలంటే మనకి మంచిగా మంచి నెయ్యి అయితే మంచిది.
ఒకవైపు మన దీపాలకి ఉండాలి, ఒకవైపు మనకి ఇలాగా చేసుకోవాలి అండి. నేనైతే ఎక్కువ గోధుమ పిండి, తక్కువ మైదా పిండి వేసి కలిపేసి మన చపాతీ పూరి ముద్దలాగానండి కొంచెం మంచిగా స్మూత్గా కలిపేసి కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టుకున్నాను. ఇది దగ్గరకు అయిపోయిందండి. చల్లగా అయ్యాక యాలకుల పొడి వేసాను. ఇంకా అంతేనండి, దగ్గరకు అయిపోయింది. ఇంకా చూసారుగా, చూస్తే తినేయాలనిపిస్తుంది ఈ ముద్ద అండి. దాన్ని చిన్న దీని ఉండగా తీసాను. మనం చపాతీ పీట పైన కానీ ఇలా ప్రెస్ చేసేది మా దగ్గర ఉందండి. కొంచెం ప్రెస్ చేసుకొని పైన క్రిందన కొంచెం ఆయిల్ రాసేసి కవర్ పెట్టేయండి, కవరు బాగుంటుంది. ఆ ముద్దని మధ్యలో వేసి మళ్ళీ దగ్గరకు పెట్టేసి మళ్ళీ చూసుకోవాలండి, స్మూత్గా ఉంటుంది. మళ్ళీ పైన వేసి ఇలా ప్రెస్ చేశానండి. 1-2 టైమ్స్ అండి నెమ్మదిగా ఇలా ప్రెస్ చేసేస్తే చక్కగా అయిపోతుందండి. స్టవ్ పైన ఇంకా పెనం పెట్టుకొని నెయ్యి మంచిగా వేసుకొని ఒక్కొక్కటిగానే వేయించుకోవచ్చు, రెండు మూడు కానీ ఇలా వేయించుకోవచ్చు అండి. ఇదిగోండి, వేయించేస్తున్నాను. చిన్నది అటువైపు ఇటువైపు చిన్నది ఫ్రై అయితే చాలండి. మళ్ళీ మనం తింటాం కదండి, అలాంటప్పుడు వాటిని కొంచెం వేడి చేసుకుందామండి. అయిపోయండి సూపర్గా టేస్టీ టేస్టీగా బొబ్బట్లు తినేయండి. Okay, thank you.